దేవునికి స్తోత్రం దేవుని నామరి మహిమకం యొక్క ప్రిల్లరా ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తన గ్రంథం పదహారో అధ్యాయము ఏడవ వచనంలో ఈ మాటలు రాయబడతా ఉన్నాయి మరి దేవునికి వాక్యం ధ్యానం చేసుకుందాం నాకు ఆలోచన అయినా యహోవాను స్థుతించేదును నాకు ఆలోచన అయినా యహోవాను స్థుతించేదును అని చెప్పేసి అని కీర్తన ఆకట్టు రాస్తూ ఉన్నాడు చూడండి కర్త ఆలోచన కర్త అంటే అడ్వైజర్ అంటే ఏం చేయాలి ఎలా చేయాలి ఏం చేయకూడదు ఎలా చేయకూడదు అనేటువంటి మాటలు మనకు అడ్వైజ్ చేసేటువంటి సలహాదారుని ఏమంటామంటే ఆలోచనకర్త అని అంటాం ఆలోచనకర్త మరి బైబిల్ గ్రంథంలో మనకి నిత్య జీవితంలో కూడా చాలామంది ఉంటా ఉంటారు కానీ దేవుని యొక్క వాక్యం ఈ ఆలోచన గురించి ఏమని చెప్తున్నా ఒకసారి చూసినట్లయితే సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగు వచ్చిన ఈ మాటలు ఇవ్వబడుతున్నాయి ఏమిటంటే పిల్లల ఆలోచన చెప్పుటయ్యూ లెస్స అయిన జ్ఞానం నుంచి నా వశము దేవుడు యొక్క మాట ఇది ఆలోచన చెప్పుటయ్యూ లెస్సైన జ్ఞానం నుంచి నా భవిష్యము ఆలోచన చెప్పడం అనేది అది కంప్లీట్గా దేవుని స్వాధీనంలో ఉంది దేవుని ఆధీనంలో ఉంది ఇస్తే మనకి దేవుడే ఇవ్వాల దేవుడే మనకి ఆలోచన చెప్పాలి అందుకే దావీదు భక్తులు ఒకసారి రాస్తా ఉంటే నా మీద దృష్టి నుంచి నాకు ఆలోచన చెప్పమంటున్నాడు నేను చేయవలసిందని నాకు బోధించుకుంటున్నాడు చాలా నిజంగా దావీదు మన జీవితంలో అందరికీ కూడా చాలా మాదిరికరమైన భక్తులు అండి మాదిరికరమైన విశ్వాసి మాదిరికమైన పరిశుద్ధుడు ఎందుకంటే ఆయన దేవుని అడగకుండా దేవుని యొక్క ఆలోచనను తీసుకోకుండా ఏ పని కూడా చేయలేదని చెప్పేసి అని ఆయన జీవిత చరిత్ర చెబుతూ ఉంది స్తోత్రం కలిగిన గాక మరొక భాగాన్ని చూసినట్లయితే గ్రంథము పదకొండవ అధ్యాయము రెండవ అధ్యాయం గనక చూసినట్లయితే వాక్యం అలా సెలవిస్తుంది యహోవ ఆత్మ ఏ ఆత్మ అండి యహోవ ఆత్మ ఆత్మ ఎలాంటిదంటే అంటే జ్ఞాన వివేకములకు ఆధారమగ ఆత్మ యహోవ ఆత్మ అంట జ్ఞాన వివేకములకు ఆధార ఆత్మ అంట ఆలోచన బలములకు ఆధారమో ఆత్మ ఏమండి మొదటిది ఏమన్నా రాయబడుతుంది జ్ఞానానికి వివేకానికి ఆధారమయ్యే ఆత్మ ఆత్మ రెండవది ఆలోచనకి బలమునకు కూడా ఆధారమయ్యే ఆత్మ అంట దేవుని ఆత్మ అంట అలాగే తెలివిని యహోవ వేయడంలో భయభక్తులను పుట్టించు ఆత్మ చూడండి తెలివిని యుహోయేందు భయభక్తులను పుట్టించు ఆత్మ ఆత్మ దేవుని ఆత్మే మనకు సలహా ఇవ్వాలి దేవుని ఆత్మ మనకు బలము దేవుని ఆత్మ మనకు ఆలోచన చెప్పాలి దేవుని ఆత్మ మనకు తెలివిని అనుగ్రహించాలి అది యహోవ ఆత్మ మరొకసారి చదువుతాను యక్షకం పదకొండవ అధ్యాయం రెండవ వచ్చిన ఈ మాట రాయపడుతుంది ఏంటంటే యహోవ ఆత్మ జ్ఞాన వివేకంలో ఆధారమొగ ఆత్మ ఆలోచన బలములకు ఆధారమగ ఆత్మ తెలివిని యహోవ ఎడలను భయభక్తులను పుట్టించు ఆత్మ అని చెప్పేసి దేవుని యొక్క వాటిని రాయబడుతుంది మన ప్రభుత్వం చేసుక్రీస్కి ఒక మాట అయింది తెలుసా ఆలోచనకర్త సమాధాన సమాధానకర్త అని చెప్పేసి దేవునికి పేరుంది పిల్లల స్తోత్రం కలిగినాక అలాగే మరొక భాగం చూసినట్లయితే కీర్తనలు మా డెబ్బై మూడవ కీర్తన ఇరవై నాలుగు వచ్చాను గమనించినట్లయితే దీని యొక్క వాక్య రాయబడుతుంది నీ ఆలోచన చేత నన్ను నడిపించేదవు తర్వాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందు కీర్తనకాడ ఏమన్నా రాసాడని నీ ఆలోచన చేత నన్ను నడిపించేదవు ఇది ప్రతి ఒక్కరికి కూడా దేవుని ఆలోచన చేత నడిపించేటువంటి భాగ్యం ఉండాలండి ప్రతి ఒక్కరం కూడా మనుషులు ఆలోచన చెప్పడం కాదు కానీ దేవుని ఆలోచన చేత నడిచేటువంటి భాగ్యం మనకి కలగాలి ఎవరైతే దేవుని ఆలోచన చెప్పు నడుచుకుంటారో ఎవరికైతే దేవుడే సర్వశేత్ర దేవుడే ఆలోచనకర్తగా ఉంటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ భూలోకంలో దీవించబడిన వారు ఈ భూలోకంలో వారు అంటే తెలివిని కలుగజేసేది దేవుని ఆత్మ వివేచన కలుగజేసేది దేవుని ఆత్మ ఆలోచన ఇచ్చేది దేవుని ఆత్మ బలమునిచ్చేది దేవుని ఆత్మ మరి తెలివిని కలిగించేది దేవుని ఆత్మ దేవుడు అంటే కలిగించేది కూడా దేవుని ఆత్మే ఎవరైతే ఈ ఆత్మ కలిగి ఉంటారో ఉదయకాల కాల వారు చాలా ధన్యులు అని చెప్పేస్తా దేవుని యొక్క సేవకుడిగా మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను మరొకసారి చదువుదామండి కీర్తనలు పదహారవ అధ్యాయం ఇరవై ఏడవ వచ్చిన రాయబడుతున్న మాట ఏంటంటే నాకు ఆలోచన కర్తయ్యని ఏ హోగాన్ని స్థుతించదును మనం దేవుణ్ణి స్తుతించాలి ఎందుకంటే ప్రతి విశ్వాసం ఎవరైతే పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతారో పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తారో వాళ్ళకి ఆ గ్రంథలేఖనంలో నుంచి ఆలోచన కలుగుతుంది ఆ ఆలోచన కలిగేసే ఆత్మే యోహో ఆత్మ అట్టి ఆత్మ ఈ ఉదయకాల కాలశంలో నీకు తోడుగా ఉండి నేను నడిపించడం కాక నేను బలపర్చడం కాక దేవుడు నీకు ఆలోచన కొత్తగా ఉండడం కాక ఆమె కళ్ళు మూసుకునితే ప్రార్థన చేసుకుందాం ప్రియుర పరిశుద్ధిలో ప్రేమ కలిగి నీకు కొందండి నాకు ఆలోచన కడితే నీ యోహో అని స్థుతించేదను అని నీ వాక్యం సెలవిస్తుంది నిజంగా ఈ ఉదయకాల స్థానంలో ప్రభుత్వ మరి వాక్యం ఉన్నటువంటి ప్రియులు నాయన మరి బిడ్డలకు నాయన పురుషులకు స్త్రీలకు చిన్నపిల్లలు ఎవరినస్తుంది ప్రభు ఎవరు ఆలోచనకర్తగా ఉంటున్నారు ఒకసారి ఆలోచన చేసుకుని తండీ నాయన వారి జీవితంలో మనుషులు కనుక కర్తలుగా ఉంటే అది దానివల్ల వారికి ప్రయోజనం లేదు ప్రభు కనుక తండీ మా తండ్రివైన దేవుడుగా దేవ తెలివి జ్ఞానం కలిగేసే ఆత్మ నియందు ఉన్నది ప్రభువ అటు ఆత్మను కలిగిన మేము మాకు మీరు ఆలోచనకర్తగా మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి దేవా జ్ఞానం చేత తెలుగు చేత వివేక చేత నింపండి ప్రభు నీ ఎందుకు భయభక్తి చేత నింపండి ఆయన మీ ఆలోచ్యత మమ్మల్ని అందరూ నడిపించమని మరి ముఖ్యంగా ఉదయకాల సమయంలో వాక్యాన్ని పెట్టిన ప్రతి ఒక్కరిని నీ ఆలోచన నడిపించమని వారి శ్రేష్టమైన నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి